హాయ్ అండి, welcome to Leela Kitchen. ఈరోజు హోటల్ స్టైల్లో mysore bonda తయారు చేసేసుకుందాం. అది ఎలాగేంటో చూసేద్దాం. ఇంకోండి, నేను అరకప్పు పెరుగు తీసుకున్నాను. పుల్లటి పెరుగు తీసుకున్నారనుకో బజ్జీలు చాలా బాగా వస్తాయి అన్నమాట. అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు. మనం నైట్ కలుపుకుని పెట్టుకోవాలన్నది ఏమీ లేదండి, అప్పటికప్పుడు కలిపేసుకునైనా చేసేసుకోవచ్చు. అది ఒక గిన్నెలో పోసేసుకున్నాను. అరకప్పు పెరుగు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పుడు మైదా తీసుకుంటున్నానండి. ఎందుకోసమంటే మైదా తీసుకుంటున్నాను, సేమ్ నేను హోటల్ స్టైల్లో బజ్జీలు ఎలా వస్తాయో సేమ్ అదే విధంగా చెప్పడం కోసం నేను ఒక మైదా తీసుకుంటున్నాను కప్పుడు. అదే ఇంట్లో పిల్లలకి చేసుకునే పెట్టుకునే పలమైతే అండి, ఒక అరకప్పు మైదా, ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకోండి. నేనైతే సేమ్ మీకు హోటల్ స్టైల్లో చేసి చూపిద్దామని సేమ్ వాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ పంచదార. పంచదార దేనికోసం అంటే మనం వేసుకునే బజ్జీలు చాలా కలర్ఫుల్గా వస్తాయన్నమాట అండి, దానికోసమని పంచదార వేస్తున్నాను. నేను కొంచెం పుల్లగా ఉన్న పెరుగు తీసుకున్నాను కాబట్టి పావు టీ స్పూన్ వంట సోడా తీసుకుంటున్నాను. అదే మీరు పుల్లగా లేని పెరుగు తీసుకున్నారనుకో ఒక స్పూను వంట సోడా వేసుకోండి, అప్పుడే బాగా పొంగుతాయన్నమాట బజ్జీలు. ఒకసారి ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాం. చాలామంది నైట్ నానబెట్టేసుకుని పొద్దున్న బజ్జీలు వేసుకుంటారు. అసలు నైట్ నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి. నేను చెప్పే విధంగా మీరు చేసుకున్నారంటే నైట్ నానబెట్టుకోవాల్సిన అవసరం అసలు ఏమీ ఉండదు. అప్పటికప్పుడు మనకి టిఫిన్ తినాలి, పిల్లలు పీచు పెడుతున్నారు అనుకుంటే అప్పటికప్పుడు మీరు చేసేసుకోవచ్చు. మైదా పిండి కాకపోయినా గోధుమ పిండి మొత్తం వాడుకునైనా చేయొచ్చండి. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇంకా వాటర్ పడుతుంది. నేనైతే ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ పోసుకుంటున్నాను. అప్పుడు మీకు ఎంత వాటర్ అయితే పట్టిందో ఏంటో చెప్తాక బాగుంటుందని చెప్పి. అరకప్పు పెరుగు, అరకప్పు వాటర్, మొత్తం కప్పు వేసానమాట అండి. ఓకే అండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకుని మనకి బజ్జీలు ములిగేంత వరకు కొంచెం నూనె పోసుకుని మరగనిచ్చుకుందాం. ఈ లోపల మరిగిందో లేదో చూసుకోవాలి అనుకున్నారనుకో, మీరు ముందు కొంచెం పిండి తీసుకుని చిన్న సలపునుకలాగా వేసుకున్నాం అనుకోండి, దాన్ని చూసారు పైకి ఎలా తేలిపోయింది వేసిన వెంటనే. అలా అయితే నూనె మరిగిపోయిందని తెలుస్తుంది మనకి. గ్యాసు హైలో పెట్టుకోవద్దండి, బాగా స్లోలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకుని వేసుకుందాం బజ్జీలు. చెయ్యి కొంచెం తడుపుకుందామండి, బజ్జీ తొందరగా ఉడుతుందన్నమాట మనం వేసుకునేటప్పుడు పిండి. మనం చేత్తో ఇలా ఉండలాగా తీసుకుని ఇంత ఇలా స్లోగా బజ్జీ మనకి షాప్ దగ్గర నుంచి ఏ సైజు అయితే తెచ్చుకుంటామో ఆ సైజుని ఇలా వేసుకుంటే సరిపోతుందండి.
చూసారా, మనకి ముందేసింది ఇలా పైకి కిందకి తేలుతుంది అన్నమాట అండి, పొంగిపోతుంది అన్నమాట పైకి బాగా. ఇలా కిందకి పైకి తిప్పుకుంటే సరిపోతుంది. అవ్వండి, ఎగిపోయినాయి, తీసేసుకోవచ్చు ఇప్పుడు బజ్జీలు. చూసారా ఎంత బాగా వచ్చినాయి, షేపు అంత బాగా వస్తాయన్నమాట అండి. అప్పటికప్పుడు 5-5 నిమిషాల్లో మనం బజ్జీలు రెడీ చేసేసుకున్నాం. అలాగే సేమ్ మళ్ళీ కూడా అవి తీసేసుకున్నాం కదా, మళ్ళీ వేసుకుందాం. మీకు ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఎక్కువ వేసేసుకున్నారనుకో దానికి ఒకటి అంటుకుపోతాయి అన్నమాట. అవిగోండి రెడీ అయిపోయినాయి. మొత్తం వేసేసి చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగా వచ్చినాయో mysore bonda. సేమ్ ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా గుల్లగా చూసారా ఎంత గుల్లగా వచ్చినాయో, లోపల అంత గుల్లగా వస్తాయి అన్నమాట అండి. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.